వాషింగ్ మెషిన్ ఎక్కడ పెట్టాలి అని అందరికీ సందేహం ఉంటుందండి. అందరు నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు. సింపుల్ టాపికే, కానీ అది పెట్టే దానివల్ల నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వాషింగ్ మెషిన్ అనగానే చాలామంది మనం ప్రియారిటీ ఇచ్చేది ఏంటి అంటే కిచెన్లో, ఇది కిచెన్ అనుకోండి, కిచెన్ యూటిలిటీ ఏరియాలో ఇక్కడ ప్రియారిటీ ఇస్తారండి, యూటిలిటీ ఏరియాలో. సో ఇక్కడ పెట్టుకోకూడదా అంటే పెట్టుకోవచ్చు, కానీ పెట్టే స్థానం చెప్తాను. ఇక్కడ కిచెన్ నుంచి యూటిలిటీ పోవడానికి ఏం చేస్తారు, ఇక్కడ డోర్ ఇస్తారు. ఫస్ట్ ఈ డోర్ ఇవ్వడమే తప్పు అండి, ఇక్కడ ఇవ్వకూడదు. సో ఇక్కడ డోర్ ఇచ్చేసి వాషింగ్ మెషిన్ ఇక్కడ పెట్టేస్తారు. ఎప్పుడైతే ఈ ఏరియాలో వాషింగ్ మెషిన్ వచ్చేసిందో ఆ ఏరియా బరువుగా మారుతుంది, కప్పుగా మారుతుంది, ఆగ్నేయం కప్పుగా మారి ఆగ్నేయ దోష ఫలితాలను ఇస్తూ ఉంటుంది. మనకి తెలియకుండానే ఆ దోష ఫలితాలు అనుభవిస్తూ ఉంటాం. అందుకనే ఇక్కడ పెట్టడానికి వీలు లేదు. మరి ఎక్కడ పెట్టాలి? ఈ ప్లేస్లో ఇక్కడ పెట్టాలి స్వామి, ఇక్కడ పెట్టాలి. This is the right place. ఇక్కడ ఇక్కడ పెట్టుకోవడం మంచిది, కానీ ఇక్కడ పెట్టుకోవడం వల్ల ఆ మూలకు టచ్ చేయడం వల్ల అది కప్పుగా మారిపోయే అవకాశం ఉంది. ఇక్కడ పెట్టుకోండి. సార్ ఇక్కడ ఎలా పెడతాం సార్, డోర్ ఉంది అంటే ముందే చెప్పాను కదా ఈ డోరే తప్పు అని. ఈ డోర్ ఎక్కడ రావాలంటే ఎప్పుడు కూడా కిచెన్లో ఈ కిచెన్ ప్లాట్ఫామ్ వస్తుంది కదా స్వామి, కిచెన్ ప్లాట్ఫామ్ పక్కనే రెండున్నర ఫీట్ల తర్వాత డోర్ వచ్చేసి ఇలా వాడుకోవాలి. అప్పుడు ఏమవుతుంది అని అంటే ఇది పాజిటివ్గా టర్న్అప్ అవుతుంది. ఈ మూలకు పెట్టుకోవడం వల్ల ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. ఇంకో కొందరు ఏం చేస్తారు అంటే ఈ వాయువ్యం దిక్కు వచ్చేసి ఇక్కడ కూడా దీన్ని కూడా కొంతమంది యూటిలిటీ లెక్క వాడుకుంటూ ఉంటారు. లేదా ఇక్కడ టాయిలెట్ ఉంటుంది, ఇక్కడ ఫ్రీ ప్లేస్ ఉంటుంది, ఇక్కడ కూడా పెడుతూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ తీసుకొచ్చి వాషింగ్ మెషిన్ ఇక్కడ ఇస్తారు. ఇది కూడా తప్పే. ఇక్కడ కూడా వాషింగ్ మెషిన్ వేసారంటే మూల కప్పుగా మారుతుంది, ఇది వాయు దోషాన్ని ఏర్పడుతుంది, ఊపిరాడని సంఘటనలు జరుగుతూ ఉంటాయి, ఎప్పుడు టెన్షన్ పడుతూ ఉంటాం. సో ఇది కూడా తప్పే. మరి ఈ ప్లేస్లో ఎక్కడ పెట్టడం మంచిది అంటే మీరు ఇటువైపు రండి, ఇటువైపు పెట్టినప్పుడు ప్రాబ్లం లేదు, ఇటువైపు వచ్చేసేయండి. అప్పుడు ఏమవుతుంది, ఇది రైట్ అండి. అంటే ఇటువైపు ఎప్పుడు కూడా బరువులు వేయకూడదండి, ఇక్కడ గ్యాప్ మెయింటైన్ చేయాలి. ఈ మూల టచ్ చేసి ఎలాంటి ఉత్తర వాయం కూడా కానీ ఇక్కడ పడమర వాయం కూడా కానీ టచ్ చేసి బరువులు వేయడం వల్ల దోషం ఏర్పడుతుంది స్వామి. సో ఇంకొక ప్లేస్ ఉంది, ఇక్కడ యూటిలిటీ, దీంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. ఇక్కడ పెట్టినా రైటే, ఇక్కడ పెట్టినా రైటే. ఈ రెండిట్లలో ఏది పర్ఫెక్ట్ అంటే ఈ స్థానం పర్ఫెక్ట్ అండి. ఇక్కడ పెట్టుకోండి, అంటే ఇక్కడ నుంచి బరువులు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇటు పెట్టుకోండి. నేనేం చెప్పాను, ఇక్కడ పెట్టకూడదు అని చెప్పాను, ఇక్కడ పెట్టాలని చెప్తున్నాను. ఈ రెండిట్లలో ఇక్కడ పెట్టకూడదు, ఇక్కడ పెట్టాలి. ఇటువైపు వచ్చినప్పుడు మాత్రం మీకు ఇక్కడ పెట్టుకోండి. ఈ రెండు పర్ఫెక్టే, కానీ ఇక్కడ పెట్టుకోవడం పర్ఫెక్ట్. కానీ కొన్ని కొన్నిట్లలో ఇక్కడ నైరుతిలో కూడా, ఇక్కడ ఉత్తరంలో కూడా, ఈ ఉత్తరంలో కూడా టాయిలెట్స్ ఇచ్చేసి దాంట్లో కూడా వాషింగ్ మిషన్ పెడుతున్నారండి. అసలు ఉత్తరం వైపు టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ స్టోర్ రూమ్ కానీ ఉండడానికి వీల్లేదు. చివరికి దేవుడి గది కూడా ఉండడానికి వీల్లేదు స్వామి. ఇక్కడ పెట్టేసి ఇక్కడ పెట్టడానికే వీల్లేదు. ఇక్కడ ప్లేస్ ఇక్కడ ఉత్తరం వైపు మనం ఎప్పుడు కూడా బరువైన వాటిని వేయకూడదు. చిన్న గదుల్ని నిర్మించి బాత్రూమ్ టాయిలెట్ కూడా వేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. వీటిని చూసుకొని మీ వాషింగ్ మిషన్ ఎక్కడ పెట్టాలో సరి చేసుకున్నప్పుడు మంచి ఫలితాలు వస్తాయని ఆశిస్తున్నాను.